హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసేసి ఏంటంటే మన హేమరాజ్తో ఫిష్ డ్రై చేపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉండిద్దంట. హేమరాజు హోటల్లో వర్క్ చేశారు. ఆయనకు ఫాస్ట్ ఫుడ్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ వచ్చనమాట. నూట డెబ్బై ఐదు ఐటమ్స్ అనేవి ఆయన చేయగలుగుతారంట చెప్తున్నారు.
दो
ఈయనే మన హేమరాజ్ గారు.
ఫిష్ డ్రై కర్రీ. మరి హేమరాజు చైనీస్లో కింగు. రోజుకొక వంటకం మేము ముందుకు తెచ్చేస్తాం. ఇవాళ అయితే ఫిష్ డ్రై కర్రీ దాని ప్రిపరేషన్లో మేము ఉన్నాం. పొయ్యికి ఇచ్చేసాం ఆల్రెడీ. అదేంటో చూసేద్దాం.
सो हम फिश ड्राई करी तो फिलहाल अभी गैस जले से है वहाँ पे गैस बोले तो हम चूल्हे पे बना रहे जी।
ఫిష్ డ్రై కర్రీ మేము రెడీ చేస్తున్నాం, పొయ్యిలకి ఇచ్చేసాం. మీరు చూడండి, మంచి టేస్ట్గా ఉంటుంది అంటున్నాడు.
ఎక్కడెక్కడ వర్క్ చేశారో చెప్పండి చెప్ప
మేమైతే ముంబైలో చేసిన, ముంబై కళ్యాణ్, ముంబై ముంబై కళ్యాణ్
ముంబై ముంబైలో పనిచేసి వచ్చాడు.
అయితే సిద్ధు రెస్టారెంట్ అయితే చాలా మ్యాప్లో చూస్తే కూడా వస్తుంది చూడండి.
ఓకే, right right okay.
ఇప్పుడైతే వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.
అది
एक ये दो ये जाएगा fifteen minutes, fifteen minutes marinate.
Okay. Haldi హల్దీ
थोड़ा పసుపు లైట్ बोले तो ज़्यादा పసుపు పసుపు नहीं आता मुँह।
చెంచా తెచ్చిందిగా. హల్దీ,
ఫిష్ డ్రై కర్రీకి ఇప్పుడు మ్యారినేట్ చేస్తున్నాడు హేమరాజు. చేపలు అయితే నీట్గా కడిగేసేసుకున్నాము. కడిగేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా మ్యారినేట్ చేస్తున్నాడు ముక్కలకి.
ఫిఫ్టీన్ మినిట్స్ మ్యాగ్
ఫిఫ్ ఒక పావు గంట సేపు అలా వదిలేయాలండి. ఆయిల్ పసుపు చక్కగా ముక్కలకు పట్టి మంచిగా మ్యారినేట్ అయిపోయింది.
మ్యాగ్నెట్
కొంచెం సాల్ట్.
ఇది ఫిష్ కర్రీకి స్టార్ ఫుల్ ఉన్నాయి కానీ
ఫిష్ కర్రీకి ఇవి స్టార్ అనాస పువ్వు ఒక ఫ్లవర్ వేసారు, చెక్క ఒక ఇంచు చెక్క వేసారు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నారు. ఇవి మొత్తం కళాయిలో ఆయిల్ వేసి స్టార్టింగ్లో వేస్తారా అంతేగా. ఇవైతే ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెబ్బలు మొత్తం చక్కగా కట్ చేసేసుకొని ఇలా ముక్కల్లాగా చేసి పెట్టుకున్నారు. ఇప్పుడైతే పెరిగేసుకోవాలండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగైతే వేసుకున్నారు.
ఇగో ఇదే కెమెరా, ఇదేనా?
ఇది మొత్తం ఒకసారి ముక్కలు పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి.
इसको గ్లాస్ डाल के करना।
ఇది వెలిగించినా నేను జలానా?
हाँ जला
చక్కని
మొత్తం చక్కగా మేనేజ్ చేసేసుకున్నారు.
లేపు ఒకసారి.
పది నిమిషాలు మేనేజ్ చేసుకుంటే సరిపోయిద్ది.
మంచిగా వస్తుంది.
ఏది ఇది చూసా మా వాళ్ళు ఒక్కరోజు చేశారు వంట, పొయ్యిలో పెట్టారు.
थोड़ा देर
కావాలని పెట్టారు అది.
మరి
हाँ ऐसा
ఫస్ట్ అంతా ఏడ్పించిద్ది పొయ్యి, కరెక్ట్గా అయిపోయే టయానికి అప్పుడు మండిద్ది అనమాట స్పీడ్గా.
త్రీ స్పూన్స్.
ఇది ఇది వేడెక్కింది.
త్రీ స్పూన్స్. ఇప్పుడైతే పొయ్యిలకి ఇచ్చేసేసుకున్నాం, కళాయి కూడా పెట్టేసేసుకున్నాం. కళాయి కూడా వేడెక్కిపోయింది. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నారు.
ఫ్రై అయిపోతుంది.
ఇందక్కడ ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, అన్నిట్లో బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్ యాడ్ చేసుకున్నారు.
అమ్మయ్యా, నాకు ఈ డ్యూటీ చాలు. मेन टेस्ट क्या है मालूम? ये और ये दोनों
మనకి ఈ ఫిష్ డ్రై కర్రీకి టేస్ట్ వచ్చేది స్టార్ అనాస్ పువ్వు. ఇప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్ వల్లే మనకి ఆ టేస్ట్ అనేది వచ్చిద్దంట చెప్తున్నారు.
అది చూపించు, అది చూపించు.
Right.
ఇప్పుడైతే మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకున్నారు. ఫిష్ డ్రై కర్రీ అంటే ఎండు చేపలతోనూ డ్రై ఫిష్తో చేసే కర్రీ కాదండి, పచ్చి చేపలతో ఫిష్ డ్రై కర్రీ చేస్తున్నారు. ఫిష్ డ్రై కర్రీ అనగానే ఎండు చేపలు అనుకుంటారు చాలా మంది, కాదు, పచ్చి చేపలతో fish dry curry.
Dry fish కాదు, మామూలు ఫిష్తో డ్రై కర్రీ.
Fish dry. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
Forty second forty second forty second
forty seconds fry చేసుకోవాలండి వీటిని, ఇంగ్రీడియంట్స్ని. ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు చక్కగా తరిగేసుకున్నారు. ఇప్పుడు అవి కూడా వేసేసుకుంటున్నారు. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి.
మంచిగా
బాగా మెత్తగా ఉడకాలంట. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నారు.
కొంచెం లైట్, కొంచెం లైట్.
ఈ పొయ్యిలకి ఇచ్చేవాడు కడ్డీ తిప్పుతున్నాడు. ఏం ఫ్రెండ్స్ అవన్నీ చూసి పచ్చళ్ళు అనుకున్నారు.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
రైట్.
Five five
ఆ హేమరాజ్ బాయ్ సాల్ట్ దాలే.
రైట్.
ఇప్పుడు సెగ గట్టిగా పెట్టాలి.
ఇప్పుడు అయితే Right one spoon
one table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి.
చూసావా? అది మనం
ఈ మూత తీస్తే గనక ఆ స్మెల్ అనేది పోయిద్దంట. ఆ స్మెల్ పోతే ఆ కూర టేస్ట్ అనేది ఉండదని చెప్తున్నారు. ఇప్పుడైతే అయిపోయింది, తీసి దించేసేసుకున్నారు. కొంచెం చల్లారిన తర్వాత అది మిక్సీ పట్టేసేసుకుందాం.
అందుకే పెద్ద ఫ్రెండ్స్, ఇవి చక్కగా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టాడు. ఇప్పుడు సాఫ్ట్గా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఒక రెండు నిమిషాలు ఆగి మిక్సీలో గ్రేవీ పట్టేసుకోవటం. ఇదిగో నాన్న, చక్కగా స్మూత్గా సాఫ్ట్గా తయారైపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మిక్సీలో వేసిన జార్లో వేసేసుకుందాం. ఇది
మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ కళాయి పెట్టేసుకున్నారు.
మిర్చి పౌడర్
ఇప్పుడు నెక్స్ట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతున్నాం. మంచిగా అది మిక్సీ పట్టుకుని వచ్చేసేసారు.
పౌడర్
నెక్స్ట్ ప్రిపరేషన్కి అన్నీ చూస్తున్నారు.
సాల్ట్ ఉన్నాయా? ఇది जब नहीं देखा మళ్ళా సో
రాజుగాడు చక్కగా పడుకున్నాడు.
ఇది లేపనా
వద్దొద్దు,
धनिया पाउडर,
ధనియా పౌడర్ అడిగానుగా, వద్దన్నారు కదా.
धनिया पाउडर बोला ना, हाँ है,
నక్కో బోలా ఇధర్ है थोड़ा लेके आओ है तो क्या करना.
इसमें डाल के ले
ఇప్పుడైతే కళాయి కూడా వేడెక్కిపోయింది. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నారు. మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలన్నీ
ये सेंटर में डालना
सेंटर में अभी
ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
बराबर आए तो
बनाते वक्त रख लो మంచిగా టేస్ట్
हाँ छोड़
నాకు కొత్తిమీర
ఆ బండిలో కొత్తిమీర తిన్నానా. ఒక్కొక్కటి ఇప్పుడు ఇలా తిరగేసుకోవాలి.
उधर उधर
అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఈ పని మట్టి దాంట్లో అడుగురేది ఏమండి, మట్టి దాంట్లో ఎప్పుడన్నా సో ఇప్పుడు బయట రెస్టారెంట్లో అట్లు ఇట్లు అప్పటికప్పుడు ఇలా చేయలేరుగా, అందుకని ఇలా చేసి పక్కన పెట్టుకోవాలంటున్నాడు.
సరే అయిందా?
ఆహా, ఇప్పుడైతే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిపోయినాయి, తీసేసుకొని దింపేసుకుంటున్నారు.
కపడా హై కపడా కపడా హై భాయ్ ఏ హీరో అది తీసేసుకొని
ఇవన్నీ మళ్ళీ మ్యారినేట్ చేసుకున్న ప్లేట్లోకే తీసేసుకుంటున్నారు.
తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఆ కళాయిలో గ్రేవీ రెడీ అయిద్దంట ఇప్పుడు.
ఐదు నిమిషాల్లో ఫ్రై చేసేస్తారు చేపల్ని, ఓన్లీ ఫైవ్ మినిట్స్. ఇప్పుడైతే మళ్ళీ కళాయి చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ కళాయి పెట్టేసేసారు పొయ్యి మీద. కళాయి కొంచెం వేడెక్కాలి. కళాయి వేడెక్కిపోయింది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం.
ఆహా, చైనీస్ చైనీస్ స్టైల్ వచ్చిందబ్బా.
మనం పేస్ట్ చేసుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక ఆరేడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
ఆల్రెడీ వాసన స్టార్ట్ అయింది చూసావా ఎలా ఉంది?
మంచి కమ్మటి వాసన వస్తుంది.
ఇప్పుడు ఇందులో
अभी इसको पक गए तो थोड़ा अभी खींचता हो,
ఓ
ఏంటంటే
अंदर का मटेरियल है ना पूरा खींचता हो हो जाता।
కొంచెం సెగ పెట్టుకుంటే ఆ వాటర్ అంతా పోయి గ్రేవీ పైకి వచ్చేస్తుందంట.
ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నారు. ఇది శుభ్రంగా ఒక మంట పెట్టేసేసుకుంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫ్రై చేసుకునేసరికి ఒక ఆరేడు నిమిషాలు పట్టిద్ది మనకి ఆయిల్ సపరేట్ అయ్యేసరికి. పసుపు ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నారు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే కారాన్ని బట్టి కారం వేసుకుంటున్నాం. ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాము. టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం. ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది విశాలంగా ఉండటం వల్ల చక్కగా కళాయి ఎడల్పు ఉండటం వల్ల ఈజీగా
తర్వాత పైన కొంచెం వచ్చే
సుబైర్
ఉంది.
హాఫ్ టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా వేసుకుంటున్నాం, ఫిష్ కర్రీ మసాలా. ఈ ఫిష్ కర్రీ మసాలా వేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వచ్చింది అనమాట.
ఈ పిల్లోడు ముంబై నుంచి రావటం ఏమో కానీ అన్ని రకాలు వేస్తున్నాడు ఇందులో.
ఇప్పుడైతే మంచిగా ఉడకపట్టింది మసాలా మొత్తం. చూడండి బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుందాం. మొత్తం అన్ని ముక్కలు వేసేసుకోవాలి. ఇది ఎక్కువ చపాతీలో, రోటీల్లో ఎక్కువ తింటారు. రోటీ చపాతీకి సూపర్ కాంబినేషన్ అండి ఈ కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇది వేస్తుంటేనే నోరు ఊరిపోతుంది, మరి మీకు ఎట్టుంటుందో.
స్లోగా ఈ పేస్ట్ అనేది చేప ముక్కలు పట్టే విధంగా స్లోగా అటు ఇటు తిరగేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఫ్రైలోనే ముక్క సగం ఉడికిపోయింది.
హలో, ఏంటమ్మా?
ఇప్పుడైతే ఒక ఆరేడు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ ఆరేడు నిమిషాల్లో కూర అనేది ఎగిరిపోయి కొంచెం దగ్గరికి అయ్యిద్ది. ముంబైలో సిద్ధు డాబాలో వర్క్ చేశారంట టూ ఇయర్స్. గూగుల్లో కొడితే సిద్ధు డాబా అంటే వచ్చిద్దంట. కరోనా టైంలో వచ్చేసేసారు హైదరాబాదు. ముంబైలో చేశారు, గుజరాత్లో చేశారు. నూట డెబ్బై ఆరు పైనే ఆయనకి స్టార్టర్స్ వచ్చంట. పూణే, గుజరాత్, ముంబై, బెంగళూరు వెళ్ళాలంట. ఎప్పుడు వెళ్తానో తెలియదు.
ప్రస్తుతానికి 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 హైదరాబాద్ నారాయణ గార్డెన్లో వండుతున్నాడు.
ప్రస్తుతానికైతే బెంగళూరు మీద ఉంది. ఆయన హిందీలో చెప్పారు, మీకు నేను తెలుగులో చెప్తున్నాను. ఇప్పుడైతే ఆరేడు నిమిషాలు అయిపోయింది.
ఏకే కేకే
ఒక్కసారి మొత్తం కలుపుకుంటున్నారు.
हो गया हो गया रे, पलटन नहीं खाली ऊपर का
స్పూన్ స్పూన్ పెట్టుకోదా.
ఆ friends, fish dry curry ready. ఇక ఓన్లీ దో మినిట్, రెండు నిమిషాల్లో రెడీ. వాసన గుమ్ గుమాయిస్తుంది. ఇక హేమరాజ్ భాయ్ రెసిపీ రెసిపీ అదురు హే.
होना। हाँ
ఇప్పుడైతే ఫిష్ డ్రై కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర జల్లేసేసుకొని దించేసేసుకోవడమే.
మా వారు ఆల్రెడీ యూనిట్ సర్దేస్తున్నారు. ఇక టక్టక
ఆల్రెడీ ఒక పక్క మా వారేమో మొత్తం అన్ని ప్యాక్ చేసేస్తున్నారు. చూడండి కొత్తిమీర జల్లేస్తున్నారు.
time is up, time is up.
కొత్తిమీర, ఒక నాలుగైదు రెబ్బలు పుదీనా ఆకులు, అంతే బస్.
भाई ये एक मिनट।
అదేనా హారతి అనుకున్నారా?
Friends ఫ్రెండ్స్ వీళ్ళ డాడీ పూజారి గారు, అందుకనే ఎట్టిట్ట అంటున్నాడు.
Hi friends, fish dry curry ready. మా వాడు డెకరేషన్ అయితే ఎరగదీసాడు. అసలు ఎంత స్మూత్గా అయిపోయిందో. బాబా బాబా, ఏదైనా రెస్టారెంట్ కుక్ రెస్టారెంట్ కుక్కే. వండర్ఫుల్, మంచి స్మూత్గా మా హేమరాజ్ అయితే రెస్టారెంట్ స్టైల్లో ఎరగదీసాడు. ఫిష్ ఎంత స్మూత్గా వచ్చిందో, టేస్ట్ ఎరగదీసేసింది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.